నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top Nine News. Revanth Reddy versus Mahesh Kumar Goud. మొన్న రేవంత్ జరిపిన సమావేశానికి మహేష్ గౌడ్ను పిలవకపోవడంతో పోటీగా నిన్న రేవంత్ లేకుండా సమావేశం ఏర్పాటు చేశారు మహేష్ గౌడ్. గాంధీ భవన్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై సమీక్షా సమావేశం ప్రారంభం. నియోజకవర్గ ఇన్ఛార్జీలు, బూత్ పరిశీలకులతో సమావేశం. పాల్గొన్న ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, మంత్రి కొండా సురేఖ, ఏఐసిసి కార్యదర్శులు విశ్వనాథన్ సంపత్ కుమార్, ఎంపీలు, ఎమ్మెల్యేలు, చైర్మన్లు, ఇతర నాయకులు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతను ఓట్లు వేసి గెలిపించాలని బీఆర్ఎస్ నేత సర్దార్ భార్య వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ నాయకులు నా భర్తను టార్చర్ చేస్తే తట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. నా పిల్లలు రోజు డాడీ ఎక్కడున్నారు అని అడుగుతున్నారు. కాంగ్రెస్ నాయకుడిని ఓడించి నా భర్త ఆత్మకు శాంతి కలిగేలా చూడాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా అంటూ కాంగ్రెస్ నాయకుడు బాబా ఫసీయుద్దీన్ వేధింపులకు ఆత్మహత్య చేసుకున్న బీఆర్ఎస్ నేత సర్దార్ భార్య వెల్లడించారు. ఏపీలో హిందూజా గ్రూప్ భారీ పెట్టుబడులు. ముఖ్యమంత్రి చంద్రబాబు హిందూజా గ్రూప్ చైర్మన్లు అశోక్ హిందూజా, ప్రకాష్ హిందూజా, సోమ్ హిందూజాలతో సమావేశమయ్యారు. ఏపీలో పెట్టుబడి అవకాశాలపై సీఎం వివరాలు ఇచ్చారు. హిందూజా గ్రూప్ దశల వారీగా ఇరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడికి అంగీకరించింది. విశాఖలోని హిందూజా పవర్ ప్లాంట్ సామర్థ్యాన్ని మరో పదహారు వందల మెగావాట్లు పెంచేందుకు ఒప్పందం కుదిరింది. అలాగే రాయలసీమలో సౌర పవన విద్యుత్ యూనిట్ల స్థాపన, కృష్ణా జిల్లా మల్లవల్లిలో ఎలక్ట్రిక్ బస్సులు, తేలికపాటి వాహనాల తయారీ ప్లాంట్ ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్ట్రిక్ ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు, గ్రీన్ ట్రాన్స్పోర్ట్ ఎకోసిస్టమ్ అభివృద్ధికి కూడా హిందూజా గ్రూప్ ముందుకు వచ్చింది. విడదల రజనీపై వసూళ్ల ఆరోపణలు. మాజీ మంత్రి విడదల రజని మంత్రిగా ఉన్నప్పుడు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ఆమె పిఏలు, అనుచరులు ప్రకాశం జిల్లాలోని దోర్నాల యువకుల నుంచి ఐదు కోట్లు వసూలు చేశారన్న ఫిర్యాదు పల్నాడు ఎస్పీ వద్దకు చేరింది. బాధితులు ఆధారాలతో హాజరు కావడంతో పోలీసులు విచారణ ప్రారంభించారు. ప్రాథమిక సాక్ష్యాలు లభిస్తే కేసు నమోదు చేసి సంబంధితులను అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. గతంలోనూ రజనీపై ఇలాంటి ఆరోపణలు వచ్చిన విషయం తెలిసిందే. సహర్సాలో బీహార్ ఎన్నికల సభలో ప్రధాని మోదీ ఘాటైన విమర్శలు. బీహార్లోని సహర్సా పట్టణంలో జరిగిన ఎన్నికల సభలో ప్రధాని నరేంద్ర మోదీ ఆర్జేడీ, కాంగ్రెస్ పార్టీలపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఆర్జేడీ పాలనలో జంగిల్ రాజ్, అక్రమ ప్రవేశాలు, అభివృద్ధి లేకపోవడమే బీహార్ వెనుకబడడానికి కారణమని ఆయన వ్యాఖ్యానించారు. మోదీ మాట్లాడుతూ ఆర్జేడీ కాంగ్రెస్ కలయిక అంటే అవినీతి, అల్లర్లు, వెనుకబాటుతనం అని అన్నారు. రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టిన ఈ పార్టీలకు ప్రజలు మళ్లీ అవకాశం ఇవ్వకూడదని పిలుపునిచ్చారు. ఇంకా ఆయన వ్యంగ్యంగా మాట్లాడుతూ ఆర్జేడీ వాళ్ళు కాంగ్రెస్ కపాలంపై తుపాకీ పెట్టి సీఎం అభ్యర్థిత్వం అనే ఆయుధాన్నే తొలగించారు అని అన్నారు. ఇది ఆ రెండు పార్టీల మధ్య నమ్మకం ఎంత తక్కువగా ఉందో చూపిస్తుందని ఎద్దేవా చేశారు. బీహార్ అభివృద్ధికి డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అవసరమని, దేశవ్యాప్తంగా బీజేపీ పాలనలోనే ప్రజలు మంచి రోజులు చూస్తున్నారని మోదీ పేర్కొన్నారు. ఆర్జేడీ కాంగ్రెస్ పాలనలో ప్రజల భవిష్యత్తు చీకటిలో మిగిలిపోతుందని హెచ్చరించారు.
బీహార్లో ప్రియాంక గాంధీ సంచలన వ్యాఖ్యలు. బీహార్ రాష్ట్రం సోన్బార్సాలో ఎన్నికల సభలో కాంగ్రెస్ నేత ప్రియాంక వాద్రా ప్రసంగించారు. ఆమె మహిళలను ఉద్దేశించి మీకు పదివేల రూపాయలు ఇస్తే తీసుకోండి, కానీ ఎన్డీఏకు ఓటు వేయకండి అని పిలుపునిచ్చారు. ప్రజలు డబ్బు కాదు, భవిష్యత్తును ఆలోచించి ఓటు వేయాలని ఆమె విజ్ఞప్తి చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన వ్యాఖ్యలు. పాకిస్తాన్ నిరంతర అణు పరీక్షలు నిర్వహిస్తోందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నారు. అలాగే ఉత్తర కొరియా కూడా అణు పరీక్షలు చేస్తూనే ఉంది అని తెలిపారు. ఇతర దేశాలు గోప్యంగా పరీక్షలు చేస్తున్నప్పటికీ అమెరికా మాత్రం ఓపెన్గా మాట్లాడుతుందని ట్రంప్ స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్యలు అంతర్జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారాయి. కేసీఆర్ మరోసారి సీఎం అవుతారని కేటీఆర్ కలలు కంటున్నారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ పని అయిపోయిందని, అది ఇప్పుడు ఫామ్ హౌస్ పార్టీ అని ఎద్దేవా చేశారు. అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం బీజేపీకి ప్లస్ పాయింట్గా మారిందన్న ఆయన, ఓటమి భయంతో కాంగ్రెస్ ఓ వర్గం మెప్పు పొందేందుకు ప్రయత్నిస్తోందని మండిపడ్డారు. రాష్ట్రంలో బీజేపీ బలంగా ఎదుగుతోందని, ప్రజలు మార్పుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. గడిచిన పదహారు నెలల్లో పది లక్షల కోట్ల పెట్టుబడులు నారా లోకేష్. మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ గత పదహారు నెలల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పది లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు కమిట్ అయ్యాయని, వాటిలో ఆర్సెలార్ మిట్టల్ ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లు, గూగుల్ ఎనభై ఏడు వేల కోట్లు, బీపీసీఎల్ ఒక లక్ష కోట్లు, ఎన్టీపీసీ ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల కోట్లు. ఇవి రాష్ట్రానికి వచ్చిన అతిపెద్ద పెట్టుబడులలో కొన్ని అని చెప్పారు. ఇలా అనేక జాతీయ, అంతర్జాతీయ కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు ముందుకొస్తున్నాయని లోకేష్ వివరించారు. రాష్ట్ర అభివృద్ధి దిశగా ఇది చరిత్రాత్మక ముందడుగు అని ఆయన పేర్కొన్నారు.